పరిరక్షణ చేసేటువంటి వాడై కలియుగే కలో వెంకటనాయక అనే పదాన్ని మనమందరికి కూడా మనసులోకి జ్ఞాపకం పెట్టుకుంటూ మనం స్వామివారిని స్మరణ చేసుకుంటూ కలియుగంలో నామముతోనే మోక్షాన్ని ప్రసాదిస్తాను అని చెప్పేసి చెప్పాడు విష్ణు భగవానుడు. నా యొక్క నామం ఎక్కడైతే జరుగుతుందో, నా యొక్క నామంలో ఉన్నటువంటి గోవింద నామం ఎక్కడైతే వినపడుతుందో అక్కడ నేను ఉండిపోతాను అన్నాడట. ఆ యొక్క గోవిందుడు మనందరి యొక్క ఆర్తిని వినటం కోసం కొండల పైన 7 కొండల మీద కూర్చొని ఒక గుట్టగా నిలబడి సంరక్షణ, ఎవరి సంరక్షణ? భక్త సంరక్షణార్థమై ఆ యొక్క వాల్మీకములో ఇరుగుడు చెట్టు దగ్గర వేంచేసినటువంటి వారు మన శ్రీనివాస ప్రభు. అటువంటి శ్రీనివాస ప్రభువుకి 7 అడుగుల నేలని ఇవ్వటం జరిగింది వరాహస్వామి. ఎన్ని అడుగులు అన్నారు స్వామివారు? 7 అడుగులు అన్నారు. 7 అడుగులు నేలకు గాను వారికి పైకం కిందకి ఏమిచ్చారయ్యా స్వామివారు అని అంటే, వరాహస్వామి వారు నాకు 7 అడుగులు నేల ఇచ్చాడు కాబట్టి ఇక నుంచి ఆ యొక్క స్థానములో మొట్టమొదటి గంట, మొట్టమొదటి ఆరాధన, మొట్టమొదటి దర్శనము, మొట్టమొదటి తిరువారాధన మొత్తము కూడా ఆ వరాహస్వామిని ముందు చేసుకున్న తర్వాతే నన్ను చెయ్యాలి. ఇది శ్రీనివాస స్వామి వారి యొక్క నియమం, ఆయన పెట్టినటువంటి కండిషన్. అది కండిషన్ని మనందరం పాటించట్లేదు చాలామంది. కాకపోతే మహానుభావులైనటువంటి పెద్ద పెద్దవారు చాగంటి కోటేశ్వరరావు గారు, తర్వాత గరికపాటి వారు, తర్వాత వడపత్రి ప్రభాకరం గారు, తర్వాత ఉన్నటువంటి వారు షణ్ముఖ శర్మ గారు, వీళ్ళందరూ కూడా మనందరూ చెప్తూ ఉంటే చెప్తూ ఉంటే తినక్క తినక వేపాకు తీయగా ఉండు అన్నట్టుగా వారి యొక్క మాటల వల్ల మనందరం కూడా ఇప్పుడు మన కొంతమంది మన వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. చాలా సంతోషమైనటువంటి పని. కాబట్టి అటువంటి పెద్దవాళ్ళ బాటలో మనం కూడా నడుస్తూ ఆ వరాహస్వామిని మొట్టమొదటిగా దర్శనం చేసుకున్న తర్వాత చక్కటైనటువంటి నోము కలిగినటువంటి ఆ యొక్క లక్ష్మిని నిరంతర విభూషితంగా నిత్యాన్నపాయని అన్నట్టుగా వక్షస్థలంలో పెట్టుకుని మనందరినీ కూడా శాలగ్రామ స్వరూపంగమైనటువంటి ఆ యొక్క దగద్దగాయమైనటువంటి నవరత్నాలు ధరించినటువంటి వాడై, శాలగ్రామాలు ధరించినటువంటి వాడై, ఆ యొక్క భూలోక వైకుంఠమైనటువంటి శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీ తటే అని అంటుంది. అంటే వైకుంఠంలో విరక్తి కలిగి వచ్చాడట. మనకి అప్పుడప్పుడు విరక్తి భావం కలుగుతుంది ఇంటి మీద, ఎంత ఇళ్లలో 24 గంటలు అని చెప్పి ఆలోచన చేసుకుని మనం ఏదైనా ఊటీనో కొడైకెనాలో షికారుకి వెళ్తూ ఉంటాం. అట్లాగే దేవలవారు ఏడు కొండల విహారయాత్ర. ఎక్కడిది విహారయాత్ర? వైకుంఠంలో. ఇప్పుడు మన తిరుపతి వెళ్తేనే ఎంతో ఆనందంగా ఉంది, నవ్వుతూ ఉంటాం. అదే తిరుపతి నుంచి వచ్చేస్తుంటే అందరూ ఏడుస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఎందుకని? అది ఒక పుట్టింటి నుంచి బయటకు వచ్చేసినట్టుగా ఉంటూ ఉంటారు అందరికి కూడా. అవునా కాదా? గమనించండి కావాలంటే. అటువంటి స్వామి యొక్క కైంకర్యము మనకి అది ఒక ఆడపిల్ల కింద పుట్టినింట్లో ఉంటే ఎంత స్వతంత్రం ఉంటుందో మనందరికీ కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తే అంతే స్వతంత్రం ఉంటుంది. అది బాగా గమనించాలి మీరు అందరూ కూడా. అటువంటి ఇంటికి అంటే వైకుంఠానికి మనం ఇల్లు అంటున్నాము, మనం అందరం కూడా భక్తాదులంతా వైకుంఠము అంటున్నారు. అది ఇంకా మనం ఏమని అంటారు? తిరుపతి తిరుమల అంటారు. అటువంటి స్వామి దగ్గరికి వెళ్ళొచ్చేటప్పుడు కూడా మనందరికీ ఏడుపు వస్తూ ఉంటుంది. బాగా గమనించండి. బస్సు దిగేటప్పుడు వెళ్ళేటప్పుడు గోవిందనామంతా నవ్వుతూ చెప్తాం, గోవిందా గోవిందా అని. వచ్చేటప్పుడు గోవిందా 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 అని అంటుంటాం. ఫీలింగ్స్ మారిపోతూ ఉంటాయి, మీరు బాగా గమనించాలి. అటువంటి దానికి స్వామివారి ఎందుకని అని అంటే అక్కడ ఉన్నట్టు పులిహారో కదమో బాగుంటుందని కాదు, అక్కడ ఉన్నటువంటి క్షేత్రంలో ఉన్నటువంటి తండ్రి యొక్క బలం, తల్లి యొక్క బలం. తల్లి ఎక్కడుంది? నిత్యాన్నపాని ఇందాక చెప్పాను, వక్షస్థలంలో ఉంది అని చెప్తున్నాను. అటువంటి స్వామివారి కైంకర్య నిమిత్తంగా మనందరి చేత పూజలు అందుకునే అటువంటి వాడే శ్రీనివాస ప్రభువు. ఈ యొక్క వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే అని అంటుంది. పెరుమాళని ఉత్సవానికి వచ్చినప్పుడు మాడవీధులు తిరిగిన తర్వాత చివర్లో ఆ పుష్కరిణి దగ్గరకు వచ్చేసి హారతిస్తారు. హారతిచ్చి కుంభహారతిస్తారు. అక్కడ విశేషంగా మన యొక్క వైష్ణవ దేవాలయం మీరు గమనించండి, ఉయ్యాల సేవ దగ్గరే కుంభహారతి కూడా ఇచ్చేసేస్తూ ఉంటారు. కానీ తిరుపతి దగ్గరకు వచ్చేసరికి కోనేరు దగ్గరకు వచ్చిన తర్వాత కుంభహారతి, తర్వాత మహాహారతి ఇస్తారు. నైవేద్యంతో సహా స్వామివారి శేషమాల శేష పుష్పం అక్కడ ఆ యొక్క పుష్కరంలో వేయడం జరుగుతూ ఉంటుంది. మీరు గమనించాలి, మాడవీధిలో తిరిగేటప్పుడు చూడండి, ఏ వాహనం అయినా సరే నిత్యం జరిగేటువంటి నిత్యోత్సవం. కానీ సహస్ర దీపాలంకరణ సేవ అయితే అమ్మటనే మాడవీధిలో తిరుగుతారు స్వామి రోజు. తిరిగేటప్పుడు మీరు గమనించాలి, ఒకరు వెళ్ళినప్పుడు 5:30 ఆ ప్రాంతంలో వెళ్తే మీకు దర్శనం తెలుస్తుంది. ఆ యొక్క కుంభహారతి కూడా దర్శనం అవుతూ ఉంటుంది. అటువంటి విధానంలో స్వామివారికి నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, ఐనోత్సవ, శ్రద్ధోత్సవ, అవధోత్సవ, శిఖోత్సవ అన్ని ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి ఆస్థానంలో. నిత్య మాసోత్సవాలతో కూడుకున్నటువంటి బ్రహ్మోత్సవాలతో, పవిత్రోత్సవాలతో ఏ ఉత్సవం జరగదు అనే దానికి లేదు అక్కడ. అది నిత్య కళ్యాణం పచ్చతోరణం. అటువంటి నిత్య కళ్యాణం పచ్చతోరణంలో వరాహస్వామికి క్షేత్రంలో ఉన్నాడు కాబట్టి వెంకటేశ్వర స్వామి యొక్క మంత్రాన్ని కనీసం ఒక 11 సార్లు చెప్పుకొని స్వామివారికి నీరాజనాన్ని సమర్పిస్తూ ఈ అభిషేక కార్యక్రమంతో పాటు తర్వాత కార్యక్రమానికి ముందు ముందుకు వెళ్దాము అని చెప్పి తెలియజేస్తూ ఓం నమో వెంకటేశాయ, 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 ఓం నమో.